Icon star Allu Arjun Pushpa 2 trailer విడుదలైన తర్వాత ప్రేక్షకుల్లో ఆసక్తి మరింత పెరిగింది. సుకుమార్ ఏదో గట్టిగానే ప్లాన్ చేసినట్లు ఉన్నాడనిపిస్తోంది. ట్రైలర్లో సస్పెన్స్, యాక్షన్ తారస్థాయిలో ఉండటమే కాకుండా కొత్త పాత్రల పరిచయంతో ఆసక్తి రేపుతోంది. అందులో ముఖ్యంగా అరగుడ్డు గెటప్తో కనిపించిన తారక్ పొన్నప్ప సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచాడు. కేవలం కొన్ని సెకండ్ల పాటు కనిపించిన తారక్ పొన్నప్ప లుక్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మెడలో చెప్పుల దండ, ఇంటెన్స్ లుక్తో తారక్ పాత్ర సినిమాకు కొత్త మలుపు ఇవ్వబోతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కన్నడ సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న తారక్ దేవరాలో భైరా కొడుకుకు తన నెగిటివ్ రోల్ ద్వారా టాలీవుడ్ మంచి గుర్తింపు పొందాడు. ఇక pushpa 2 trailer ద్వారా ఈ పాత్రకు సుకుమార్ ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక కాకపోతే తారక్ పొన్నప్ప ఆ పాత్రకు ఆయన ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలు ఆసక్తికరంగా మారింది. పుష్ప 2లో తన పాత్ర పాజిటివ్ అలాగే నెగిటివ్ షేడ్స్ కలిగి ఉన్నదని ఉంటుందని, అల్లు అర్జున్ పాత్రకు కీలక మలుపు తెచ్చే పాత్రగా ఉంటుందని వెల్లడించడం సినిమాపై మరింత క్యూరియాసిటీ పెంచింది. ఆయన లుక్, మాటలే కాదు నటన కూడా అభిమానులు విశేషంగా ఆకట్టుకునేలా ఉంటుంది ట్రైలర్ చూసిన తర్వాత అభిప్రాయపడుతున్నారు. అంతేకాదు అల్లు అర్జున్, రష్మిక మందన, ఫహద్ ఫజిల్, జగపతి బాబు పాత్రలతో పాటు తారక్ పొన్నప్ప పాత్ర కూడా ఈ సినిమాకు ప్లస్ పాయింట్ అవుతుందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. సుకుమార్ ఈ చిత్రంలో వైవిధ్యం క్యారెక్టర్లను పరిచయం చేస్తూ ప్రేక్షకుల అంచనాలు మరింత పెంచుతున్నాడు. ప్రస్తుతం pushpa 2 trailer యూట్యూబ్లో ట్రెండింగ్గా ఉంది. తెలుగు, హిందీ భాషల్లో కోట్ల వ్యూస్తో దూసుకుపోతుంది. సుకుమార్ కథనం, అల్లు అర్జున్ పవర్ఫుల్ ప్రదర్శన, కొత్త విలన్ లుక్తో సినిమాపై భారీ హైప్ తీసుకొచ్చాయి. మరి విడుదల అనంతరం సినిమా అంచనాల స్థాయి అందుకుంటుందో లేదో చూడాలి.